ఇంకో విషయం చెబుతున్నా అమ్మాయిలు హీరోయిన్లు ఏ బట్టలుగా పెడితే వేసుకొని పోతే మనమే దరిద్రం అనుభవించాల్సి వస్తామా ఏమనుకోవద్దు హీరోయిన్లు అందరూ మీరు అనుకున్నా నాకు పోయేది లేదు లాగి పీకుతాం మనం అది వేరే విషయం కానీ కానీ మీ అందం చీరలోనో మీ అందం నిండుగా కప్పుకునే బట్టల్లోనే ఉంటుంది తప్పితే సామాను కనపడే దాంట్లో ఏముండదమ్మా అవి వేసుకున్నంత మాత్రాన చాలామంది చూసినప్పుడు నవ్వుతూ అంటారు కానీ దేద్రం ఉండ ఎలాంటి బట్టలు ఎందుకు వేసుకుని కాస మంచి వేసుకోవచ్చుగా బాగుంటావు కదా అనే అనాలనిపిస్తుంది లోపల అనలేము అంటే మళ్ళీ స్త్రీ స్వాతంత్రం లేదా స్వేచ్ఛ లేదు స్త్రీ అంటే ప్రకృతి ఎంత అందంగా ఉంటే అంత గౌరవం పెరిగిద్ది ఈ ప్రకృతి అద్భుతంగా ఉంటుంది అలాగే స్త్రీ మా అమ్మ చక్కగా ఎప్పటికీ గుండెల్లో కనపడతా ఉంటుంది ఒక సావిత్రమ్మ కానీ ఒక సౌందర్య కానీ అలాగే ఈ జనరేషన్లో ఇంకా చాలామంది రష్మిక చాలామంది అమ్మాయిలు ఉన్నారు వీళ్ళందరూ ఇంపాక్ట్ క్రియేట్ చేశారు కాబట్టి అమ్మటే చెప్పగలుగుతున్నాం గ్లామర్ అనేది ఒక ఒక దశ వరకే ఉండాల ఇంతవరకు ఉంటే పర్లా అది ఇక్కడికి రాకూడదు నేనే వాళ్ళ కానీ చెప్పడానికి మళ్ళీ అందరు రేపు పొద్దున్న పెద్ద పెద్దోళ్ళంతా బయలుదేరతారు మాకు స్థితి స్వేచ్ఛ లేదు స్వేచ్ఛ అనేది అదృష్టం ఆ స్వేచ్ఛని కోల్పోవద్దు

మీ దమ్మా ఇది వాళ్ళకే ఉంటుంది బట్ ఐ పర్సనల్ ఫీల్ డ్రెస్సింగ్ అనేది ఇట్స్ సమ్మన్స్ పర్సనల్ తిండి పట్ట ఇవన్నీ మనకు నచ్చినట్టే ఉండాలి అంతే కదా మన కంఫర్ట్ మన ఇష్టం మీకు నచ్చకుండా నేను బలవంతంగా పప్పంలో పెట్టి మీకేమో మీకు బిర్యానీ కావాలని ఉంటుంది అలాంటిది ఏదైనా ఇట్స్ పర్సనల్ సో ఇట్స్ అన్ఫార్చునేట్ దట్ ఆయన ఐ ఫీల్స్ అంటే నేను సింపతి సింపతైజ్ చేస్తున్నాను ఆయన్ని దట్ ఆ మైండ్ సెట్ పాపం